చాలా వేగంగా వస్తుందండి. లక్కవరం లక్కవరం ఉందండి. ఈ లక్కవరం చూడండి, తోక ఎలాగెత్తుంది చూడండి, తోక ఎత్తుకుని పరిగెడుతుంది. అబ్బా, ఏం పరుగుది పరుగు? సూపర్ సూపర్. ఫస్ట్ రౌండ్ చాలా వేగంగా తీసుకొస్తుంది. అప్పుడు బండి ఎక్కడ అప్పుడు కనబడలేదు. చాలా వేగంగా వస్తుందండి, చాలా వేగంగా వస్తుందండి. అది ఒకే లెవెల్లో పరిగెడుతుంది. చాలా వేగంగా వస్తుంది. దూరం ఉండాలి, దూరం ఉండాలి, దూరం ఉండాలి, దూరం ఉండాలి, దూరం ఉండాలి. చాలా వేగంగా వస్తుంది బాబు.
ఎందుకో పనికి వచ్చిన వీడియో ఏమో ఇలా తగ్గి
ఫస్ట్ రౌండ్ చాలా వేగంగా తీసుకొస్తుంది. కానీ మధ్యలో ఎవరో వెళ్ళకండి, అటు ఇటు ఎవరో మధ్యలో నడకండి.
పెట్టండి
ఎందుకంటే చాలా వేగంగా వస్తుంది బండి, చాలా వేగంగా వస్తుంది.
తీయలేదు. ఇలా ఇలా
కొంచెం దూరం ఉండాలి,
ఎందుకు అలాంటివి ఉంటే ఉండకపోయాను సైడ్ ని తీసుకోను.
దూరం ఉండాలి, దూరం ఉండాలి, దూరం ఉండాలి, దూరం ఉండాలి. రెండో రౌండ్ అడుగు పెట్టింది, చాలా వేగంగా తీసుకొస్తుంది. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్ లో వస్తుంది. చాలా వేగంగా తీసుకొస్తుంది. కొంచెం దూరంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి గమనించాలి కమిటీలోని మధ్యలో ఎవరో తిరగకండి. బండి వచ్చినప్పుడు పిల్లలు కొంచెం దూరంగా ఉండాలి.
డ్రోన్ ఎరగదీస్తానే
మధ్యలో ఎవరో పరిగెట్టకండి.
వీడియో వీడియో గేమ్ ఆడుకున్నట్టే ఉగ్గెత్తన ఫుల్గా తాడి చెట్టు
గ్రౌండ్ మధ్యలో ఎవరో పరిగెట్టకండి. పిల్లలు అటు ఇటు పరిగెడుతున్నారు, కొంచెం దూరంగా ఉండాలి. రెండో రౌండ్ వేగంగా తీసుకొస్తుంది.
మా జ్ఞానగారని కొడిపోతుంది దాన్ని. అల్లు అక్కడ ఉండితే దూరం కడితే పారేస్తుంది.
రెండో రౌండ్ వస్తుందండి, దూరంగా ఉండాలి.
ఎందుకో దాని సౌండ్కి వచ్చేస్తుంది ఎలా మరి.
రెండో రౌండ్ చాలా వేగంగా వస్తుంది, కొంచెం దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. అక్కడ మధ్యలో ఉండాలి.
రెండు ముప్పై పరిగెట్టవద్దా నాయన చిన్న రౌండ్.
రెండో రౌండ్ పూర్తి చేసుకుని మూడో రౌండ్ అడుగు పెట్టాం. చాలా వేగంగా తీసుకొస్తుంది బండి. కొంచెం దూరంగా ఉండండి. తర్వాత బండి శ్రీ బెండపల్లెమ్మ తల్లి మిందివలస గ్రామంలో మా నాగేష్ గారు ఎక్కడ చేయెత్తుకున్నారు? బండి క్యాన్సిల్ చేయబడుతుంది. మన నాగేష్ గారు ఎక్కడ ఉన్నారో కొంచెం చెయ్యెత్తాలి. మన బండి ఎక్కడుంది? నాగేష్ గారు ఏటైందండి? ఈ గొడ్డుకు బాగలేని కారణంగా నాగేష్ గారి బండి క్యాన్సిల్ చేయబడుతుంది. లాస్ట్ రౌండ్ చాలా వేగంగా తీసుకొస్తుంది. మూడో రౌండ్ వచ్చేస్తుందండి. కొంచెం దూరం ఉండాలి, కొంచెం దూరం ఉండాలి, దూరం ఉండాలి, దూరం ఉండాలి. మూడో రౌండ్ వస్తుంది బండి. మూడో రౌండ్ చాలా వేగంగా తీసుకొస్తుంది. కొంచెం దూరంగా ఉండాలి, కొంచెం దూరంగా ఉండాలి. వచ్చేస్తుంది బండి, వచ్చేస్తుంది.